కనబడింది మీకు? పోస్ట్మార్టం లాగా ఎంపీపీ ఎవరు? ఆ లైన్ వచ్చి కూర్చుంటే కనబడలేదా?
ఎన్ని మాటలు అదే పరిస్థితి.
నేనేం చేశానో మీకు తెలియాలి. జర్నలిజం అంటే ఎంతో గొప్ప విలువైందండి. ఏంటి, ఏమేమి రాయాలి? ఆ సమస్య దేని గురించి మాట్లాడాలి, ఎందుకు వెళ్ళాను, అది రాయకుండా ఎమ్మెల్యే భర్త దుర్వినియోగమా? ఆ?
అంటే ఎమ్మెల్యే
ఎవడో చెప్తే రాస్తే అందుకే విలువలు పోతున్నాయి. జర్నలిజం అంటే చాలా గొప్పది, విలువలు తీసుకోకండి. దయచేసి చెప్తున్నాను, భయపడేది లేదు. ఎవడైనా ఎదవేషాలు వేస్తే ఖచ్చితంగా తాడు తీస్తారు, అది ఎవడైనా సరే. అలాగే ఇంకోటి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నేను ఎప్పుడు నా గురించి ఏం రాస్తానో భయపడను. తప్పు చేస్తే శిక్షకు రెడీ, అంతేగాని ప్రజలు తప్పుదోవ పట్టించుకోండి. మీరు రాయాల్సింది ఆ రోజు నేను మాట్లాడింది ఏంటో మీకు తెలియాలి. అక్టోబర్ నవంబర్లో గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ ప్రతి పంచాయతీ చేయాలి, జరగడం లేదు. దాని గురించి ఎంపీడీఓ గారికి, యాక్చువల్గా ఆ రోజు ఎంపీడీఓ గారు లేరు, ఈఓపిఆర్డి గారు ఉంటే ఆవిడ ఎదురుగుండా ఉన్న ఒక ప్లాస్టిక్ కుర్చీలో కూర్చున్నాను. కనబడింది మీకు?
పోస్ట్మార్టం
పోస్ట్మార్టం లాగా ఎంపీపీ ఎవరు? ఆ లైన్ వచ్చి కూర్చుంటే కనబడలేదా?
ఎన్ని మాటలు అదే పరిస్థితి.
నేనేం చేశానో మీకు తెలియాలి. జర్నలిజం అంటే ఎంతో గొప్ప విలువైందండి. ఏంటి, ఏమేమి రాయాలి? ఆ సమస్య దేని గురించి మాట్లాడాలి, ఎందుకు వెళ్ళాను, అది రాయకుండా ఎమ్మెల్యే భర్త దుర్వినియోగమా? ఆ?
అంటే ఎమ్మెల్యే
ఎవడో చెప్తే రాస్తే అందుకే విలువలు పోతున్నాయి. జర్నలిజం అంటే చాలా గొప్పది, విలువలు తీసుకోకండి. దయచేసి చెప్తున్నాను, భయపడేది లేదు. ఎవడైనా ఎదవేషాలు వేస్తే ఖచ్చితంగా తాడు తీస్తారు, అది ఎవడైనా సరే. అలాగే ఇంకోటి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నేను ఎప్పుడు నా గురించి ఏం రాస్తానో భయపడను. తప్పు చేస్తే శిక్షకు రెడీ, అంతేగాని ప్రజలు తప్పుదోవ పట్టించుకోండి. మీరు రాయాల్సింది ఆ రోజు నేను మాట్లాడింది ఏంటో మీకు తెలియాలి. అక్టోబర్ నవంబర్లో గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ ప్రతి పంచాయతీ చేయాలి, జరగడం లేదు. దాని గురించి ఎంపీడీఓ గారికి, యాక్చువల్గా ఆ రోజు ఎంపీడీఓ గారు లేరు, ఈఓపిఆర్డి గారు ఉంటే ఆవిడ ఎదురుగుండా ఉన్న ఒక ప్లాస్టిక్ కుర్చీలో కూర్చున్నాను. కనబడింది మీకు? పోస్ట్మార్టం లాగా ఎంపీపీ ఎవరు? ఆ లైన్ వచ్చి కూర్చుంటే కనబడలేదా?
ఎన్ని మాటలు అదే పరిస్థితి.
నేనేం చేశానో మీకు తెలియాలి.
జర్నలిజం అంటే ఎంతో గొప్ప విలువ.